తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గురుగారు, మనకి ఎప్పుడైనా డబ్బు చాలా అవసరం అనుకున్నప్పుడు ఏదైనా మంత్రజపం చేస్తే మనకు అనుకూలమైన పరిస్థితుల్లో డబ్బు చేతికి అందే పరిస్థితి ఉంటుందా?
తప్పకుండా ఉంటుందమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి స బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటిది ధనం, డబ్బు. డబ్బుంటేనే ప్రపంచము, డబ్బుంటేనే జీవితము అనుకుని బ్రతికేటటువంటి సమాజంలో మనం అందరం బ్రతుకుతున్నాము. అంటే డబ్బు లేకపోతే మనం జీవితంలో బ్రతకడం కూడా, రోజు గడవడం కూడా చాలా కష్టంగా మారిపోయేటటువంటి రోజులలో మనం ఇప్పుడు బ్రతుకుతున్నాము. అంటే ప్రతి దానికి కూడా డబ్బే అవసరమైపోతూ ఉంటుంది. అంటే మనిషికి ఏదైనా సాధించాలన్నా, లేదంటే ఏదో కోరిక నెరవేర్చుకోవాలనుకున్నా అది డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి జనరేషన్లో మనం అందరం కూడా ఉన్నాం. అలా డబ్బు ప్రతి మనిషికి మీరు అన్నట్టుగా అవసరం అయ్యే ఉంటుంది. అది అత్యవసరమైనటువంటి పరిస్థితిలో గనక అవసరమయ్యి ఉన్నది అంటే, అది జెన్యున్గా ఉంది అంటే గనక దానికి తంత్ర విధానంలో బీజాక్షరయుక్తంగా కొన్ని నియమాలు చెప్పడం జరిగింది. అంటే ఆ లక్ష్మీదేవిని మనం వశం చేసుకోవాలన్నా, లక్ష్మీదేవిని మనం సిద్ధింపజేసుకోవాలనుకున్నా దానికి బీజాక్షరాలు కొన్ని చెప్పడం జరిగింది తంత్ర విధానంలో. అది కూడా ఏ రకంగా చెప్పడం జరిగింది? మానవ ప్రయత్నంగా నువ్వు ఆశించినటువంటి విధానం డబ్బు ఏ రకంగా నువ్వు సంపాదిస్తావో అది మొదటి ప్రయత్నంగా నువ్వు భావన చేసుకోవాలి. ఇక నీకు జీవితంలో ఎక్కడ ఎవరి దగ్గర డబ్బు పుట్టలేదు, ఇక ఎవరూ కూడా నిన్ను నమ్మేటటువంటి సిచ్యువేషన్లో లేరు, కానీ నాకు అవసరానికి డబ్బు కావాలి, నాకు పీకల మీద ఉంది, నాకు అత్యవసరంగా డబ్బు అది సద్వినియోగపరచుకోవాలి అంటే ఆ డబ్బు కూడా నువ్వు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నీ కుటుంబానికో నీ సొంత ఖర్చులకు ఉపయోగపడేదైతే ఉంటే గనక ఆ మంత్ర సాధన ఉపయోగపడుతుంది. అంతేగాని జూదమాడడానికో లేదంటే వ్యసనాలకో లేదంటే ఇతరితర కార్యక్రమాలకో గనక నీకు డబ్బు కావాలి డబ్బు కావాలి అంటే ఆ డబ్బు ఎప్పటికీ రాదు. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలకు మాత్రమే మంత్ర సాధన ఉపయోగపడుతుంది.
గురుగారు, ఈ మంత్ర సాధన ఎప్పుడు చేయాల్సి ఉంటుంది, ఏ సమయంలో?
మంత్ర సాధన చేసేటటువంటి సమయము ఉదయము పూటనే చేయాలి అని శాస్త్ర విధానం చెప్పడం జరిగింది. కానీ ఈ మంత్ర విధానం అనేటటువంటిది అసలు డబ్బు రావడానికి ఎలాంటి మంత్రం ఉపయోగించాలో అది మొదటిగా చెప్తాను. ఎందుకంటే ఇది తంత్ర విధానంలో అతి రహస్యమైనటువంటి మంత్రము, ఇప్పటి వరకు ఎక్కడా కూడా చెప్పలేనటువంటి మంత్రం. ఎందుకంటే కొన్ని కొన్ని బీజాక్షరాలు ఎలా ఉంటాయంటే అది కేవలము ఆ వ్యక్తులు సాధన చేసుకోవడానికే ఇలాంటి బీజాక్షరాలు ఉపయోగపడతాయి. కానీ ఎవరికి పడితే వాళ్ళకి చెప్పడము, ఇలా మీడియా ముందు చెప్పడము కొన్ని కొన్ని సందర్భాలలో అది చెడుగా కూడా వ్యతిరేకించేటటువంటి భావనలు ఎన్నో కూడా ఉంటాయి.
కానీ ఇది కలియుగం కాబట్టి డబ్బు ప్రతి ఒక్కరికి కూడా అవసరమై ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏ కష్టం ఎలా వస్తుందో తెలియదు. అప్పుడు అన్ని దారులు మూసుకుపోతాయి. అలా కష్టాల్లో ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంటారు, లేదా ఇంటికి ఏదో ఇబ్బంది రావడం జరుగుతుంది, కుటుంబం గడవడమే చాలా కష్టంగా జరిగిపోతుంది. అలాంటి సమయంలో ఈ సాధన చేసుకోవాలి. అది ఏంటి అంటే గనక ఓం శ్రీం క్లీం, ఓం శ్రీం క్లీం అనేటటువంటి బీజాక్షరాలను ఒక తమలపాకు తీసుకోవాలి. ఆ తమలపాకు మీద శ్రీం కింద క్లీం ఈ రెండు అక్షరాలు రాయాలి. లేదు అలా రాయడానికి వీలుగా లేదు అన్నప్పుడు ఒక జపమాల తీసుకోవాలి. ఆ జపమాల తీసుకుని రోజుకు 108 సార్లు మండల దీక్ష పర్యంతం ఈ యొక్క అనుష్ఠానాన్ని చేస్తే గనక 42వ రోజు నుంచి వాళ్ళ జీవితంలో డబ్బు కొరత అనేటటువంటిది ఏర్పడదు. ఎందుకంటే మనం ఏదైతే సాధన చేస్తున్నామో అది మనలో ఓన్ చేసుకోవాలి, అది మనలో ఐక్యమైపోవాలి. ఆ బీజాక్షరాలు మన నరనరాల్లో జీర్ణించుకుపోయి ఇక ఎప్పుడు ఏది చేసినా మనకు ఈ టైంలో డబ్బు కావాలి అంటే ఆ టైంలో డబ్బు వచ్చి పడేలాగా ఆ మంత్ర సాధన గనక చేస్తే ఇక మీకు జీవితంలో ఎవరి దగ్గర చేయి జాపాల్సిన అవసరము ఎప్పటికీ కూడా ఉండదండి. అది అనుభవపూర్వకంగా చెప్తున్నాను. అదే రకంగా ఎవరికి కూడా ఇలాంటి ఇబ్బందులు రాకూడదు. ఎందుకంటే డబ్బుతోనే సమస్యలు మొదలవుతాయి, డబ్బుతోనే ప్రేమలు పుడతాయి, డబ్బుతోనే ఆప్యాయతలు పుడతాయి. ఆ డబ్బు పోయింది అంటే అవే రివర్స్ అయ్యే అవకాశాలు కూడా జీవితంలో చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి. అంటే డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా జీవించేటటువంటి ప్రపంచంలో ఉంటున్నాం. కనుక ఎవరి దగ్గర చేయి జాపాల్సిన అవసరం మనకు ఉండదు, అలా ఉండకూడదు అని చెప్పేసి ఈ బీజాక్షరాలు మీతో చెప్పడం జరుగుతుంది. కానీ ఇది నిజానికి చాలా రహస్యమైనటువంటి బీజాక్షరాలు. ఇవి చెప్తే గనక ఆ ఏదైతే పాపం ఉందో ఆ పాపం అనేటటువంటి మనిషిని వెంటాడుతుంది. కానీ అది పాపమా పుణ్యమా అనేటటువంటి మనకు తెలియదు. కానీ ఆ పుణ్యాన్ని 10 మందికి ధారపోస్తే ఆ 10 మంది బాగుంటారు. ఒకరు నాశనమైనా పర్వాలేదు, ఒకరికి ఇబ్బంది కలిగినా పర్వాలేదు, కానీ దాని ద్వారా ఒక 10 మంది బాగుపడుతున్నారు అంటే అది చాలా పుణ్యకరమైనటువంటిది, ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. కనుక ఈ బీజాక్షరాలు గనక ఎవరైనా ఉపాసన చేసినా సాధన చేసినా దాని యొక్క ప్రయోజనం అనేటటువంటిది ఇక పూర్తిగా లక్ష్మీదేవి మీకు కంట్రోల్ అయిపోతుంది. అంటే మనకు సమాజంలో ఎప్పుడైనా మనకు విషమ పరిస్థితి వచ్చింది, ఆ టైంలో మన దగ్గర చిల్లి గవ్వలేదు, ఒక రూపాయి లేదు అన్న సమయంలోనే ఈ మంత్ర సాధన చేసుకోవాలి. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి ఉండదు. మనం రోజు ఉదయాన్నే ఈ మంత్ర సాధన చేసుకుంటూనే ఉండాలిగా.
గురుగారు, మీరు 41 రోజులు అన్నారు కదా, మరి స్త్రీలైతే కనుక వాళ్ళకి మధ్యలో ఆటంకాలు ఏర్పడతాయి కదా.
ఆటంకాలు ఎగ్జామ్షన్ ఉంటుంది కదా, అది ప్రకృతి సహజ సిద్ధంగా జరిగేటటువంటిది కాబట్టి స్త్రీలకు ఎగ్జామ్షన్ ఉంటూ ఉంటుంది. ఆ రోజులు తీసేసి మిగతా మళ్ళీ కంటిన్యూషన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ డే నుంచి కంటిన్యూషన్ చేసుకోవచ్చు.
మళ్ళీ నెక్స్ట్ డే నుంచి కంటిన్యూ.
ఆ మంత్ర సాధన కూడా ఉదయము 5 నుంచి 6 గంటల లోపు చేసుకుంటే గనక వాళ్ళ జీవితంలో డబ్బుకి కొరత ఉండదు, అప్పు అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ఉండదు. ఎందుకంటే వీళ్ళ దగ్గరే డబ్బు వస్తున్నప్పుడు వాళ్ళు అప్పు చేయాల్సిన కర్మ కూడా వాళ్ళకు ఉండకూడదు. అలాగే అప్పులు తీర్చుకోవడానికి కూడా ఈ బీజాక్షరాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయన్న. ఇది నిజంగా చేసి నమ్మి గనక చేస్తే వాళ్ళకు జీవితంలో అనుభవపూర్వకంగా వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళే ఇంకో 10 మందికి చెప్పేటటువంటి స్థితిలో వాళ్ళకు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, సాధన చేశాను కాబట్టి చెప్తున్నాను. నాకు ఒక్కొక్కసారి డబ్బు అవసరమైనప్పుడు నేను ఈ బీజాక్షరాలను పఠించి కూడా డబ్బుని నేను అంటే నాకు ఆ సమయంలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఆ టైంకి మాత్రము ఏదో ఒక పూజ రూపకంగా వస్తుందా, ఒక యాగ రూపకంగా వస్తుందా, లేదా వేరే డొనేషన్ రూపకంగా వస్తుందా, ఏదో ఒక రూపకంగానైతే ఆ సమయంలో నాకు డబ్బు వస్తుంది. ఫలానా నాకు ఈ రోజు ఒక 20,000 అవసరం ఉంది, అమ్మా తల్లి నేను ఇప్పుడు నీకు మంత్ర సాధన చేస్తున్న సంకల్పం ముఖ్యం. దానికి మనం చేసే సంకల్పం కూడా ఎదుటి వారికి హాని చేయకుండా, ఎదుటి వారికి ఇబ్బంది కలిగించకుండా, మన ప్రయోజనం ధర్మబద్ధంగా ఉంది. నాకు ఈ రోజున హాస్పిటల్కు డబ్బులు అవసరం ఉన్నాయి, అమ్మా తల్లి నాకు హాస్పిటల్కు అత్యవసరంగా ఉంది తల్లి, నాకు ఈ రోజున డబ్బు కావాలి అంటే దానికి అది మంచి విషయమే. అలాగే నా పిల్లల చదువుకి లేదా కుటుంబ పోషణకి, కుటుంబం గడపడానికి, ఇవన్నీ కూడా మంచి సత్కార్యాలు, జీవితంలో ఇవందరికీ అవసరమైనటువంటి విషయాలు. వీటికి మనం డబ్బుని వశం చేసుకోవచ్చు, కానీ దేనికి పడితే దానికి వశీకరణ చేసుకోవడానికి అవకాశం ఉండదు. జూదానికి, మద్యానికి అవసరమైనటువంటి పనులు అవి మనకు మంచి చేసేటటువంటి పనులైతే ఆ తల్లి ఎప్పటికైనా ఆ వ్యక్తికి ఏదో ఒక ఇంకోటి ఏమంటే ఆ తల్లే వచ్చి స్వయంగా ఇవ్వదు.
అంటే ఓన్లీ అవసరమైన పనులకి.
కాలక్రమేణా నీకు ఎలా రావాలి అనేటట్టు ఒక మనిషి రూపకంగా ఒక మనిషి నీకు డబ్బు తీసుకొస్తాడా, లేదా నీకు పని వల్ల డబ్బు పుడుతుందా, నువ్వు చేసే వృత్తి వల్ల డబ్బు పుడుతుందా, అది ఏ రకంగానో నీ దగ్గరికి మాత్రం అవసరానికి డబ్బు వస్తుంది. లేదంటే ఈ మంత్రం జపిస్తున్నాను నాకు డబ్బు రాలేదు రాలేదు అని అనుకోవద్దు. నీకు అవసరానికి మాత్రం ఆ సాధన చేసుకుంటూ వెళితే నీ అవసరానికి మాత్రం తప్పకుండా ఆ తల్లి నీకు అనుగ్రహిస్తుంది. నీకు అవసరానికి డబ్బు మాత్రం ఏదో ఒక రూపకంగా నీకు అందుతుంది. ఇది నమ్మి చేస్తే గనక, లేదు నాకు డబ్బు కావాలి కదా, నేను అప్పులు తీర్చుకోవాలి కదా, లేదు నేను ఇంకా వేరే దానికి ఉపయోగించుకోవాలి కదా, అలా కాదు. మనం నమ్మి చేయాలి. ఆ నమ్మకంలో ఆ తల్లి మంచిగా విశ్వసిస్తే గనక, ఆ తల్లి నమ్మితే గనక నీకు అవసరానికి డబ్బులు ఆటోమేటిక్గా జనరేట్ అవుతూనే ఉంటాయి. ఇక జీవితంలో నీకు ఎక్కడా కూడా దీని వలన ఇబ్బంది రాకుండా ఉండడానికి నువ్వు సత్ప్రవర్తనతో ఉండాలి. అలాగే ఈ మంత్ర సాధన ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు చేసి ఆపేయకూడదు కూడా. ఒకవేళ చేస్తే ఈ సాధన ఎప్పటికీ కూడా చేస్తూనే ఉండాలి. అలా చేస్తేనే మంత్రానికి ఒక యూనివర్సల్ శక్తి కనెక్ట్ అయిపోతుంది. ఆ కనెక్ట్ అయినటువంటి శక్తి మనకు అవసరానికి డబ్బు తీసుకొచ్చి మన దగ్గర పెడుతుంది. అంటే మనకు మీరు అన్నారు చూసారా, ఈ మనిషికి అవసరానికి డబ్బు రావాలంటే ఏం చేయాలంటే ఈ బీజాక్షరాలను పఠించాలి. లేదు దీని సాధన చేసే శక్తి లేదంటే తమలపాకు మీద శ్రీం క్లీం అని రాయాలి. అలా రాసి ఆ తమలపాకుని ఒక దారంతో ముడి వేసేసేసి ఒక 108 అయిన తర్వాత ఆ తమలపాకుల్ని పారే నీళ్ళల్లో వదిలేస్తారు. రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. మంత్ర విధానం కానటువంటి వారు ఈ రకంగా చేసుకోవచ్చు. లేదు నేను రోజు భగవంతునికి కొంత సమయం కేటాయిస్తానంటే ఈ మంత్ర రూపకంగా దీన్ని సాధన చేస్తే గనక జీవితంలో ఆ వ్యక్తి ఇక డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు ఉండదమ్మా.
గురువుగారు ఇప్పుడు తమలపాకు మీద రాయొచ్చు అని చెప్పారు కదా, అదే సమయంలో రాయాలంటారు.
అది కూడా సేమ్ 5 నుంచి 6 ఈ డైలీ రాయాలి.
అంటే ఏ రోజైనా రాయొచ్చా? డైలీ డైలీ 41 రోజులు అంటారా?
డైలీ 41 రోజులు రాయాలి. అలా 41 రోజులు రాసిన తర్వాత ఆ తమలపాకుల్ని 108గా తమలపాకు మీద రాసేటటువంటి వాళ్ళు 108 డేస్ చేయాలి.
ఓకే.
లేదు మంత్ర సాధన చేసేవాళ్ళు 41 రోజు చేయాలి. మళ్ళీ ఆ తమలపాకు మీద కూడా దేనితో రాయాలంటే గంధంతో రాయాలి. ఆ గంధంతో దేంతో, గంధం ఒక పుల్లకు కానీ తీసుకొని, లేదంటే ఏదో ఒక వేప పుల్ల కానీ రావి పుల్ల కానీ తీసుకొని దానితో రాసి ఆ యొక్క తమలపాకుల్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి దారంతో చుట్టేసి అవన్నీ కూడా ఒక కవర్లో కానీ, ఒక ప్లేట్లో కానీ, ఒక బౌల్లో కానీ, దేంట్లో ఒక దాంట్లో భద్రపరచుకొని 108 రోజుల తర్వాత అవన్నిటినీ కూడా పారే నీళ్ళల్లో కానీ, బావిలో కానీ, చెరువులో కానీ, నీటిలో కానీ వేసినట్టయితే వాళ్లకు మంత్రం సిద్ధించడంతో పాటు అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక డబ్బుకి వాళ్ళ జీవితంలో కొదవ అనేటటువంటిది ఉండదు. అంత శక్తివంతమైనటువంటివి ఈ బీజాక్షరాలమ్మ.
అంటే ఇది ఒకసారి చేస్తే సరిపోతుందా గురుగారు? అంటే 41 రోజులు, 108 రోజులు అని చెప్పారు.
41 రోజు చేయడం ఉత్తమమైనటువంటి పద్ధతి. ఇంకా ఎక్కువ రోజులు చేస్తారంటే ఇంకా ఎక్కువ శక్తిని ఆయన ఆపాదన చేసుకోవచ్చు. అంటే 41 రోజు అనేటటువంటి దానికి ఒక చర్య. ఆ 41 రోజు చేసి ఆపేస్తాను అంటే అది వాళ్ళ ఇష్టం. కానీ మినిమం అయితే 41 రోజు చేయాలి. ఇంకా చేసుకుంటే ఎక్కువ రోజులు చేసుకున్నా నష్టం ఏం లేదు. ఇంకా తొందరగా డబ్బు వచ్చేటటువంటి మార్గాలు ఆ వ్యక్తి సాధకుడికి లభ్యమవుతాయి. కాబట్టి 41 రోజు అనేటటువంటిది కేవలం చెప్పినటువంటి సంఖ్య కాబట్టి ఇప్పుడు కలియుగము, మనిషికి ఎన్నో రకాలైన కోరికలు, ఇంకా ఎక్కువ రోజులు చేసుకున్నా నష్టం ఏం లేదు. కానీ 41 రోజుకి తక్కువ కాకుండా చేసుకుంటే గనక ఆ వ్యక్తికి ఇక అఖండ ఐశ్వర్యము, ధనలాభము, రాజయోగాలు కూడా పట్టే అవకాశం ఈ తంత్ర సాధన వల్ల జరుగుతాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.